ఆసియా కప్ రైజింగ్ స్టార్స్ టోర్నమెంట్లో భారతీయ జట్టుకు తొలి ఓటమి ఎదురైంది. అది కూడా చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ షాహీన్స్ చేతిలో. గ్రూప్ బి మ్యాచ్లో పాకిస్తాన్ ఎనిమిది వికెట్ల తేడాతో సునాయాస విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా పంతొమ్మిది ఓవర్లలోనే నూట ముప్పై ఆరు పరుగులకు కుప్పకూలింది. కేవలం వైభవ్ సూర్యవంశీ మరియు నమన్ ధీర్ మాత్రమే రాణించారు. మిగతా బ్యాటర్లు పూర్తిగా ఫ్లాప్. పాకిస్తాన్ బౌలర్లలో షాహిద్ అజీజ్ మూడు, సాద్ మసూద్, మాజ్ సదకత్ చెరో రెండు వికెట్లు తీశారు. ఛేదనలో పాకిస్తాన్ కేవలం పదమూడు పాయింట్ రెండు ఓవర్లలోనే రెండు వికెట్లు మాత్రమే కోల్పోయి టార్గెట్ను ఛేదించేసింది. మాజ్ సదకత్ నలభై ఏడు బంతుల్లో డెబ్బై తొమ్మిది నాటౌట్తో అదరగొట్టాడు. విజయం అంత సులభంగా సాధ్యమైంది. మ్యాచ్ అయిపోగానే పాకిస్తాన్ ప్లేయర్లు, అభిమానులు ఆకాశంలోకి ఎగిరిపడ్డారు. ఒక గ్రూప్ మ్యాచ్ గెలిచినందుకు ప్రపంచ కప్ గెలిచినట్టు సెలబ్రేషన్స్. శునకానందం అంటే ఇదేనేమో అనిపిస్తుంది. ఇంకా కొందరు అబద్ధాలు కూడా ప్రచారం చేస్తున్నారు. భారత్ ప్లేయర్లు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వెళ్ళగా పాక్ ప్లేయర్లు నిరాకరించారని, ఇదంతా కేవలం హైప్ కోసమే. అసలు ఈ ఓటమితో భారత్కు పెద్ద నష్టం ఏమీ లేదు. నవంబర్ పద్దెనిమిదిన ఒమన్తో గెలిస్తే సెమీఫైనల్స్ ఖాయం. గ్రూప్ బి నుంచి ఇండియా ఏ, పాకిస్తాన్ షాహీన్స్ రెండు సెమీస్ చేరే అవకాశం ఉంది. రెండు జట్లు సెమీస్ గెలిస్తే ఫైనల్లో మళ్లీ ఇండియా పాకిస్తాన్ జరగనుంది. అప్పుడు ఇండియా తడాఖా చూపిస్తుంది. ఇటీవలే ముగిసిన ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో సీనియర్ జట్ల మధ్య మూడు మ్యాచ్లు జరిగితే మూడు సార్లు భారత్దే విజయం. ఇక ఈ యూత్ టోర్నీలో వైభవ్ సూర్యవంశీ, ప్రియాంశ్ ఆర్య, నెహల్ వధేరా, జితేష్ శర్మ వంటి యంగ్ టాలెంట్ ఉంది. ఫైనల్ వస్తే పాకిస్తాన్కు బడిత పూజే చేయడం ఖాయం. ఇప్పటికీ వాళ్ళు శునకానందం పొందుతున్నారు. రండి ఫైనల్లో కలుద్దాం. అక్కడ మన బడితలు మొదలవుతాయి.